ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరము బాగుండాలని మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనము అష్టాదశ శక్తిపీఠంలోని పదిహేనవ శక్తిపీఠమైన వైష్ణవీదేవి ఆలయం హిమాచల ప్రదేశ్ గురించి అయితే మనము విందాము. కాలధర పర్వతాగ్రే జ్వాలారూపాను భాససే జ్వాలాముఖీతి విఖ్యాత జ్యోతిర్మూర్తి నిదర్శన రాధేశ్యామేతి నాదేన వర్ధమానా త్విషాంతతి జ్వాలయాం వైష్ణవీదేవి సదా రక్షతు శాంకరి. కాలధర కాలాంజర పర్వతంపై జ్వాలారూపంలో జ్వాలాముఖి అనే పేరిట వెలసి రాధేశ్యామంటూ ఉంటే పెరిగే జ్వాలగా కనిపించే వైష్ణవీదేవి శంకరార్ధాంగి మనలను రక్షించుగాక. ఇక స్థల పురాణం గురించి మనము విందాము. పఠాన్ కోట్ నుంచి జోగేందర్ నగర్ వెళ్ళే దారిలో జ్వాలాముఖి రోడ్ అనే రైల్వే స్టేషన్ ఉంది. ఇక్కడకు ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంది జ్వాలాముఖి క్షేత్రం. దీన్నే జ్వాలా వైష్ణవి క్షేత్రంగా భాషించ భావించ భావించవలసిందని దత్తపీఠాధిపతి శ్రీ గణపతి సచ్చిదానంద స్వామి కూడా ప్రకటించారనమాట. అయితే అధిక సంఖ్యాకులు ఈ వైష్ణవి దేవిని కాక హిమాచల్ ప్రదేశ్, జమ్మూ కాశ్మీర్ గల వైష్ణోదేవి ఆలయాన్ని కాట్రా వద్ద ఉంది జ్వాలా వైష్ణవి శక్తిపీఠంగానే నమ్ముతున్నారు. దేవి పేరు ఉచ్చారణలో తేడా ఉన్నప్పటికీ శ్లోకంలోని ఇతర శక్తిపీఠ నిరూపణలో కూడా ఇటువంటివి నామ సారూప్యం గల కలిగినవి వచ్చినప్పుడు భ్రాంతి పడటం సహ సమంజసమే. వివాదాలన్నీ అలా ఉంచితే శక్తిదేవి జ్యోతి స్వరూపంలో ప్రత్యక్షంగా వెలిసిన ఏకైక క్షేత్రం ఇదే. ఇక్కడనే కా కాలంజర కాలధర పర్వతం ఉంది. ఈ పర్వతంపై సతీదేవి నాలుక నిట్ట నిలువుగా పడిందని ఆ క్షణం నుంచి ఇంతవరకు ఈ ప్రదేశంలో అగ్నిజ్వాలల అలా బయటకు వస్తూనే ఉందని స్థానికులు చెప్తారు. జ్యోతి సర్వత్రా వ్యాపిస్తుంది. వ్యాపించే వస్తువుని విష్ణువు అంటారు. కనుక ఈ ప్రాంతపు జ్యోతిని వైష్ణవీదేవిగా గుర్తించవలసిందని మహర్షి ఉవాచ. తర్వాత ఈ స్థల పురాణ కథ ఏంటంటే వైష్ణవీదేవి ప్రస్తావన పురాణాల్లో ఉంది. కురుక్షేత్ర సమయ సమరంలో విజయప్రాప్తి కోసం వైష్ణవీదేవిని ఆరాధించమని కృష్ణుడు అర్జునుడితో చెప్పాడు. జంబూద్వీపంలోని త్రికూట పర్వతాల్లో వెలసి ఉన్న ఈ దేవతామూర్తి గురించి పురాణాల్లో పేర్కొన్నారు. జంబు అనే పదమే కాలక్రమాన జంబుగా పరివర్తనం చెందినట్లు ఇక్కడ త్రికూటగిరులే త్రికూటాచలం అని విజ్ఞులు అంటూ ఉంటారు. అతి పురాతనమైన కొండ గుహలను పరిశీలించిన భూగర్భ శాస్త్రజ్ఞులు వీటి వయస్సు కొన్ని మిలియన్ సంవత్సరాలై ఉంటాయని అంటూ ఉన్నారు. ఒకప్పుడు జమ్మూ కాశ్మీర్లోని పాట్కోట్ ప్రాంతంలో దివ్యాంశతో ఒక బాలిక జన్మించింది. ఆమె విష్ణు భక్తురాలు. నారాయణోపాసనలోని జీవితాన్ని గడపాలని, కన్యగాని మిగిలిపోవాలని ఆమె అభిష్టం. అయితే భైరవీనాథుడనే తాంత్రికుడు ఆమెను మోహించాడు. ఎలాగైనా ఆమెను వశపరుచుకోవాలని ఎన్నో విధాలుగా ప్రయత్నించాడు. కానీ దివ్యాంశంభూతరాలైన ఆమె తాంత్రికుని ఆ యత్నాన్ని నమ్మి వమ్ము చేసింది. చివరకు త్రికూట పర్వతాల్లో తపస్సు చేసుకోవడానికి బయలుదేరుతున్న ఆ కన్యను తాంత్రికుడు వెంబడిస్తాడు. దారిలో ఆమెకు దాహం వేస్తుంది. బాణంతో నేలను ఛేదించి నీటి కుండం ఏర్పరిచింది ఆమె. ఇదే బాణ గంగా సరోవరం. ఇక్కడ ఆమె ఈమె అడుగుజాడని శిలాముద్రల రూపంలో నేటికి మనం చూడొచ్చు. అక్కడ ఈ ప్రాంతాన్ని చరణపాదుక అంటారు. తర్వాత ఆమె అదకార్వి అనే చోట అంతరార్థమయ్యింది. అది తెలియక భైరవనాథుడు ఆమెనే అన్వేషిస్తూ ఆ ప్రాంతంలోకి చేరుకుంటాడు. తుచ్చమైన కామవాంఛతో తనను వెంటాడుతూ ఉన్న తాంత్రికుడిని తప్పించుకోవడానికి ఆమె త్రిశూలంతో కొండను పగలగొట్టి బయటికి దారి ఏర్పరచుకుంటుంది. అక్కడకును భైరవనాథుడు వచ్చేస్తాడు. వైష్ణవి మాతగా ప్రస్తుతం పూజలు అందుకుంటున్న చోట ఆమె ప్రళయకాళీ రూపం ధరించి భైరవనాథుని శిరస్సును ఖండించింది. శిరస్సు దిగబడ్డ చోట తాంత్రికుని దేహం వద్ద బండరాయిగా మారిపోయింది. అక్కడే ఆలయం వెలిసింది. చివరి క్షణాల్లో పశ్చాత్తాపంతో పరితపించినందున అక్కడికి ఆ పుణ్యము లభించింది. అతడికి ఆ పుణ్యము లభించింది. కనుకనే త్రికూట పర్వతం పైన దేవీ దర్శనం అనంతరం భైరవనాథుని కూడా దర్శిస్తారు. ఉత్తర భారతదేశంలో వైష్ణవి మాతకు చాలామంది భక్తులు ఉన్నారు. జమ్ముకు సుమారు డెబ్బై కిలోమీటర్ దూరాన ఉన్న ఈ గుహలాలయానికి నాణ్య ఆనాటికి యాత్రికులు పెరుగుతూనే ఉండడం విశేషం. మొదట్లోనే చెప్పుకున్నట్లు ఈ వైష్ణవి మాతకు తొలిసారిగా పాండవులు అర్చించి ఆలయం నిర్మించారని ఒక ఐహిత్యం. ఇక్కడ పాండవుల చిహ్నాలుగా ఐదు రాతి కట్టడాలు ఉన్నాయి. త్రేతాయుగంలో దక్షిణాన రామేశ్వరం ప్రాంతంలో ఉన్న వైష్ణోదేవి ద్వాపరయుగంలో జమ్మూ సంబీరంలో హోల్కండోలిలో వెలిసిందట. అయితే జ్వాలా వైష్ణవిదేవి గురించి అయితే మనం విందాం. మొదటి చెప్పుకున్నట్లుగా హిమాచల్ ప్రదేశ్లో రాష్ట్రం పరిధిలో పఠాన్కోట్కు ఎనభై రెండు కిలోమీటర్లు కాంగ్ కాంగ్డా జిల్లా దూరంలో ఉన్న అమ్మవారి పేరు జ్వాలాముఖి వైష్ణవీదేవి, విద్యేశ్వరి దేవి అని కూడా పేర్లున్నాయి. ఈ ఆలయము జాలంజర కాలధర పర్వతం పైన ఉంది. ఇక్కడ అమ్మవారు జ్వాలారూపిణిగా దర్శనమిస్తున్నదని కనుక శ్లోక ప్రమాణం ప్రకారం ఇదే అసలైన శక్తిపీఠం అంటూ ఉన్నారు కొందరు. ఇక్కడ కూడా అమ్మవారికి గల ఆలయము గుహల్లోనే ఉండటం విశేషం. ఇక్కడ ప్రవేశ ద్వారానికి ఎదురుగా మూడు అడుగుల ఎత్తున గల గూట్లో ఆరంగుళాల పొడవున అగ్ని జ్వాల ఉంది. ఈ జ్వాలాదేవి శక్తిపీఠం అగ్ని జ్వాలలో ఉంది. ఈ జ్వాలాదేవి శక్తిపీఠము ఈ పీఠానికి ఎదురుగా మూడు అడుగుల చదరంలో ఒక హోమగుం హోమగుండం నిరంతరం అగ్నితో ప్రజ్వరిల్లుతూ ఉంటుంది. జ్వాలా వైష్ణవి మాతకు సమర్పించే నివేదనలోనే ఈ హోమగుండంలోనే హోమం రూపంలో సమర్పిస్తారు. ఈ గర్భాలయానికి రెండు అడుగుల చదరం ఆకృతిలో ఒక ప్రవేశ ద్వారం ఉంది. దీనిలోంచి తల మాత్రం దూర్చి చూడడానికి వీలవుతుంది. ఈ జ్వాలా వైష్ణవి మల్లె పువ్వు అంత తెల్లగా క్రింది భాగాన ఎర్రగా పై భాగాన ఉండి రాధేశ్యామ్ అని మనం ఎంత బిగ్గరగా అరిస్తే అంత పెద్దగా జ్వాల ఎగురుతుంది. ఇంకా ఏ ఇతర ధ్వనులతోనూ మనం జ్వాలని పెద్దగా చేయలేం. భక్తికి భగవంతుడు వశమవుతాడు అన్నదానికి ఇంతకంటే ఇంకేం నిదర్శనం కావాలి. ఈ విధంగా మనము అష్టాదశ శక్తిపీఠంలోని పదిహేనవ శక్తిపీఠం గురించి అయితే విన్నాం కదా. తర్వాత పదహారవ శక్తిపీఠం సర్వమంగళాదేవి ఆలయం బీహార్లో ఉంది. గయా మాంగళ్య గౌరిక అమ్మవారి గురించి అయితే మనం విందాము. అంతవరకు స్వస్తి. అమ్మవారి అనుగ్రహణ మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో, సమస్త మంగళాని భవంతు. స్వస్తి. ఓం శ్రీమాత్రే నమః.